ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా పనిచేసిన వాళ్ళే ప్రభుత్వ ఉద్యోగులు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక ఐజీ ర్యాంకర్ని సిట్ ఏర్పాటు చేసి ఆ సిట్కి మేము మీరు సిట్కి మొత్తం అంతా రెడీ చేసి దర్యాప్తు చేయండి అని చెప్తే ఆ సిట్ మీద కూడా మీరు కామెంట్ చేస్తున్నారంటే మీరు తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నారు ఏ మరి విజిలెన్స్ ఎంక్వైరీ వద్దు అని చెప్పి ఎందుకు వెళ్ళే పరిస్థితి వచ్చింది అసలు యాక్చువల్గా ఈ తిరుమల తిరుపతి దేవస్థానం తాలూకా లడ్డూ గురించి కూడా మాట్లాడకూడదు అని వీళ్ళు ఎక్కడో కూడా ఒక ఇది కూడా పెట్టారు కేసు కూడా వేశారు సుప్రీంకోర్టులో గ్యాగ్ ఆర్డర్ కోసం పిటిషన్ వేశారు వీళ్ళు అసలు ఎక్కడ కూడా లడ్డు వ్యవహారం గురించి మాట్లాడకుండా ఉండాలి అని చెప్పి అంటే వీళ్ళు వీళ్ళు చేసిన పొరపాటు తెలిసిపోతుంది అని చెప్పి ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో మనకు అర్థమవుతుంది అరే మీకు డిక్లరేషన్ ఇస్తాము డిక్లరేషన్ తీసుకొని మీరు వెళ్ళాలి అందులో ఉంది ఎందుకు ఈరోజు మీకు తెలు మీరు తెలుసు ప్రతి ఒక్క ప్రపంచం మొత్తానికి మీ ఫ్యామిలీ క్రిస్టియన్ ఫ్యామిలీ అనే సంగతి తెలుసు నిజంగా మీకు వెంకటేశ్వర స్వామి మీద భక్తితోనే మీరు టెంపుల్కి వచ్చారు భక్తితో నేను వచ్చాను అని చెప్పి ఒక సిగ్నేచర్ చేసి లోపలికి వెళ్ళడానికి మీకు వచ్చే ప్రాబ్లం ఏంటి ఆ డిక్లరేషన్ మీద మీరు అంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది ఆ డిక్లరేషన్ మీద సంతకం పెట్టడానికి ఇష్టం లేక గొడవలు సృష్టిస్తారట టమోటాలు సిరుతారట గుడ్లు చిరుతారట అలాగట ఇలాగట అని ఆ ఎక్స్ చైర్మన్ కరుణాకర్ రెడ్డి వీళ్ళందరూ కూడా టీవీలో దగ్గరికి వచ్చి మాట్లాడటం అంటే వాళ్ళే ఒకవేళ నిజంగా వచ్చినా వాళ్ళే అవి కూడా చేయించుకొని మన గులకరాయి టైపు టైపు చేయించుకొని తిరిగి జనాల మీదకి పరి వెళ్ళే పరిస్థితి కూడా ఉంటుంది ఇవన్నీ అరే నువ్వు వెళ్ళవయ్యా నువ్వు హైందవ సాంప్రదాయాన్ని పరిరక్షించేళ్ళు ఎందుకు ఈ మాట చెప్తున్నావు అంటే మీరు ఒకసారి అర్థం చేసుకుంటానండి క్రిస్టియన్స్ కానీ హిందూస్ కానీ ముస్లిమ్స్ ముస్లిమ్స్ కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది ఇప్పుడు కడప దర్గాకి వెళ్తాం హిందువులు ఎంతమంది అరట్లేదు కడప దర్గాకి కడప దర్గాకి వెళ్ళినప్పుడు ఆ గుడ్డ కట్టుకొని చక్కగా టోపీకి పెట్టుకొని వెళ్ళరా అజ్మీర్ వెళ్తారు ఎంతమంది అజ్మీర్ వెళ్ళరు అక్కడికి వెళ్ళి వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వెళ్తాం కదా తమిళనాడులోనే ఇటువైపు కొన్ని టెంపుల్స్ ఉన్నాయి షర్టు తీసి వెళ్ళాలి మగవాళ్ళు షర్టు తీసి వెళ్ళాలి అక్కడికి అలాగే లోపలికి పంపిస్తారు కొన్ని చోట్ల పంచి కట్టు కట్టుకుని వెళ్తారు అలాగే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి నేను నేను నమ్ముతాను కానీ నేను అలా వెళ్ళను ఊరుకుంటారా అక్కడ సేమ్ ఇక్కడ అంతే చర్చికి వెళ్తాము మోకరి నుంచి ప్రార్థన చేయాలనుకుంటే మోకరి నుంచి ప్రార్థన చేస్తాము అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు గౌరవం ఉంటే అలాగే ఇక్కడ కూడా గౌరవించి ఒక డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్ళవయ్యా అన్నావు దానికి పెద్ద రాద్ధాంతం చేసి దానికి దళితుల్ని కనెక్ట్ చేశాడు అంటే ఒక అతను చేసిన పొరపాటుని కులమతాల మధ్య విద్వేషాలు రచ్చగొట్టడానికి ఏ రకంగా మాట్లాడుతున్నాడు నాకే ఈ పరిస్థితి ఉంటే దళితులకి ఏ పరిస్థితి అసలు దళితులు అన్న పదం నోట్లోంచి రావడానికి నీకు అర్హత లేదయ్యా ఎందుకు చెప్తున్నానంటే ఇదే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ల గురించి మాట్లాడుతూ నువ్వు ఒక మాట మాట్లాడు చాలా మంది రికమెండేషన్స్తో వస్తారు సీఎం గారు రికమెండేషన్లతో వస్తారు చాలా పెద్ద ప్ర చాలా ప్రాశస్తమైన కమిటీ అది ఆ బోర్డు అది అని చెప్పావు మరి ఆ బోర్డుని ఒక రకంగా